Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Srilu T V. మనం arunachalam సిరీస్లో ramanamaharshi ఆశ్రమం నుంచి స్కందాశ్రమానికి వెళ్తున్నాం కదా. స్కందాశ్రమం రీచ్ అయ్యేసరికి కరెక్ట్గా ఎయిట్ ఓ క్లాక్ అయిందండి. కానీ ఎయిట్ థర్టీకి కానీ ఓపెన్ చేయరని చెప్పారు. కిందకు ఒక పది నిమిషాలు వెళ్తే కనుక విరూపాక్ష కేవ్ ఉంటుంది. అక్కడ పదిహేడు సంవత్సరాల పాటు రమణ మహర్షి ఉన్నారు అని చెప్పారు. సో అందరితో పాటు బయలుదేరాను, కానీ చాలా భయపడ్డాను. చాలా లోతుగా ఉంది. అలాగే మంకీస్ కూడా చాలా ఉన్నాయన్నమాట. అప్పుడు ఒక ఫారినర్ ఏం భయం లేదు, నాతో పాటు మీరు కూడా వచ్చేయండి అన్నట్టుగా నన్ను తీసుకెళ్తూ నాకంటే ముందెళ్ళి రమ్మని చెప్పింది. సో ఎంత యాక్టివ్గా ఉందో ఆ ఫారినర్ చూడండి ఒకసారి మీరు కూడా. ఇక్కడ మంకీస్ అన్నీ కూడా బాత్ చేస్తూ చాలా ఆహ్లాదంగా ఉన్నాయి కూడా కదా. మీరు కూడా ఎంజాయ్ చేసేసేయండి. ఎంత బాగున్నాయో, నాకైతే చాలా బాగా అనిపించింది.
ఎంజాయింగ్.
సో అంతేనండి, నాకైతే చాలా బాగా అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో పెట్టి చెప్పేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసేసేయండి. Bye, thank you.